శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో అప్రకాశిత గ్రహాలంటే ఏంటి, అవి కూడా ధనయోగాలు ఇస్తాయా, అవి ఎలా కనుక్కోవాలి, ఎక్కడున్నాయో ఎలా తెలుసుకోవాలి, ఏ ప్రదేశంలో లగ్నం నుంచి ఏ దూరంలో ఉంటే వాటికి ధనయోగాలు కలుగుతాయి అనేటటువంటి అంశాలన్నీ ఈ వీడియోలో తెలుసుకున్నాం. టోటల్గా 9 గ్రహాలు కాకుండా 6 అప్రకాశిత గ్రహాలు ఉంటాయి. అందులో ఈరోజు మనం తెలుసుకోబోయేటటువంటి అప్రకాశిత గ్రహం పేరు ధూమగ్రహము. ఈ ధూమగ్రహం కూడా ఫలిత నిర్దేశంలో చాలా ముఖ్యమైనటువంటిదే. ఈ 6 గ్రహాలు కూడా పరిగణలోకి తీసుకోవాలి ఫలితాలు చెప్పేటప్పుడు. అందులో మొట్టమొదటిది ధూమగ్రహం. ఇది తెలుసుకున్నాకే మిగతా గ్రహాలు తెలుసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అసలు ధూమగ్రహం ఎలా తెలుసుకోవాలి, ఎక్కడుందో, దాని క్యాలిక్యులేషన్స్ ఏంటి, దాని ఫలితాలు ఎలా ఉంటాయి అనేటటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ధూమగ్రహము అనేటటువంటిది తెలుసుకోవాలంటే ముందు మన జాతక చక్రంలో రవిగ్రహం ఎక్కడుందో చూడాలి. రవిగ్రహం ఎక్కడుందో దాని నుంచి 133 డిగ్రీల 20 నిమిషాల దూరంలో ఉంటుంది ధూమగ్రహం అన్నది. ముందు రవిగ్రహం ఎక్కడుందో అనేటటువంటిది మన జాతక చక్రంలో చూసుకోవాలి. ఏ రాశిలో ఉంది అనేటటువంటి చూడాలి. ఆ రాశి ఏ రాశిలో ఉందో చూసి, సో రవికి ఎన్ని డిగ్రీలు ఉన్నాయో క్యాలిక్యులేట్ చేసుకుని దానికి 133 డిగ్రీల 20 నిమిషాలు కలిపితే వచ్చేటువంటి డిగ్రీలు ఏదైతే ఉందో ఆ రాశిలో ధూమగ్రహం ఉంది అని తెలుసుకోవాలి. ఇది థియరటికల్గా కొద్దిగా కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఉదాహరణకి రవిగ్రహం మిథున రాశిలో 18 డిగ్రీలో ఉంది అనుకుందాం. మిథున రాశిలో 18 డిగ్రీలో ఉంది అనుకుందాం. సో మేషం 30, వృషభం 30, మిథునం 18, టోటల్ రవిగ్రహం 78 డిగ్రీల్లో ఉంది అని చెప్పుకుంటాం. రవిగ్రహము 78 డిగ్రీలలో ఉంది. మేషం 30 డిగ్రీలు, మిథునం 30, రెండు కలిపి 60. రవి మిథునంలో ఉన్నాడు 18 డిగ్రీలు, 60 + 18 78 డిగ్రీలు ఉంది. సో ఈ 78 డిగ్రీలు 133 డిగ్రీలు 20 నిమిషాలు కలపాలి. కలిపితే అప్పుడు ధూమగ్రహం ఎక్కడుందో తెలుస్తుంది. కలిపితే ఎంత వస్తుంది? 211 డిగ్రీల 20 నిమిషాలు వస్తుంది. 133 డిగ్రీల 20 నిమిషాలకి 78 డిగ్రీలు కలిపితే 200 డిగ్రీల 20 నిమిషాలు వస్తుంది. అది ఎక్కడుంది అంటే ధూమగ్రహం వృశ్చిక రాశిలో ఉందని చెప్పచ్చు. ఎలాగంటే మేషం 30, వృషభం 60, మిథునం 90, కర్కాటకం 120 ఇలా లెక్కేసుకుంటూ వస్తే వృశ్చిక రాశి 210లో మొదలవుతుంది. 210లో మొదలవుతుంది కాబట్టి ధూమగ్రహం వృశ్చిక రాశిలో ఉంది అని చెప్పుకోవచ్చు. 211 డిగ్రీలు 20 నిమిషాలు. ఇది లగ్నం నుంచి మన జాతక చక్రంలో లగ్నం నుంచి 12 భావాలు ఏదో ఒక చోట ఉంటుంది ఆ రాశి. అది ఎటువంటి ఫలితాలు ఇస్తాయి, దేనికి ధనయోగాలు కలుగుతాయి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. లగ్నంలో కనుక ధూమగ్రహం ఉంటే, లగ్నంలో కనుక ధూమగ్రహం ఉంటే ఆ వ్యక్తి ధైర్యవంతుడుగా ఉంటాడు, కొద్దిగా కోపిష్టిగా ఉంటాడు, చూడడానికి కూడా చాలా బాగుంటారని చెప్పచ్చు. ధూమగ్రహం కనుక లగ్నంలో ఉంటే చూడడానికి బాగుంటారు, ధైర్యవంతుడు, కొద్దిగా కోపిష్టి స్వభావం కలిగి ఉంటుంది వాళ్ళకి. ఇక రెండో భావంలో కనుక ధూమగ్రహం ఉంటే కాస్త రోగగ్రస్తుడై ఉంటాడు, ధన నష్టం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అంటే ఎప్పుడు అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటాడు, ధన నష్టం అనేది తరచుగా జరుగుతూ ఉంటుంది ఈ ధూమగ్రహం కనుక ద్వితీయ భావంలో ఉంటే. తృతీయ భావంలో కనుక ధూమగ్రహం ఉంటే తెలివితేటలు కలవాడు, ధైర్యవంతుడు, మంచి మాట తీరు కలిగిన వాడు, ధనవంతుడు అవుతాడు. తృతీయ భావంలో కనుక ధూమగ్రహం ఉంటే తెలివితేటలు కలవారు, ధనవంతుడు, మంచి మాట తీరు అన్నీ కలిగిన వారుగా ఉంటాడు. చతుర్థ భావంలో కనుక ధూమగ్రహం ఉంటే లగ్నం నుంచి చూడాలి ఇవి. లగ్నం నుంచి చతుర్థ భావంలో కనుక ధూమగ్రహం ఉంటే కుటుంబ సౌఖ్యం లేనివాడుగా ఉంటాడు. అంటే వాళ్ళకి ఒక ఫ్యామిలీ అనేది ఒక ఇంపార్టెంట్ ఉంటుంది. ఆ ఫ్యామిలీ యొక్క ఇది కోల్పోయిన వాడుగా ఉంటారు. ఫ్యామిలీ లైఫ్ సరిగ్గా ఉండదు అని చెప్పుకోవచ్చు. అటు తల్లిదండ్రులు కావచ్చు, ఇటు భార్యా పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే భర్త కావచ్చు, వాళ్ళ యొక్క సహకారం ఉండదు, వాళ్ళ నుంచి సుఖం ఉండదు అని చెప్పుకోవచ్చు. పంచమ భావంలో కనుక ధూమగ్రహం ఉంటే ధనహీనుడుగా ఉంటాడు. డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి, ఇప్పుడు ఎంత సంపాదించినా నిలవరు, ధనహీనుడుగా ఉంటారు. స్థూలకాయం వచ్చేట అవకాశం కొంతవరకు ఉంటుంది. ఇక సిక్స్త్ హౌస్లో కనుక ధూమగ్రహం ఉంటే కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి, ఆరోగ్యవంతుడుగా ఉంటాడు, పరాక్రమవంతుడుగా ఉంటాడు, బలవంతుడుగా ఉంటాడు. సెవెంత్ హౌస్లో కనుక ధూమగ్రహం ఉంటే ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటాడు, ధనం లేనివాడుగా ఉంటాడని చెప్పచ్చు ధూమగ్రహం సప్తమ గ్రహ స్థానంలో ఉంటే. అష్టమ స్థానంలో ధూమగ్రహం ఉంటే పిరికితనం కలిగి ఉంటాడు, కఠినంగా మాట్లాడేవాడుగా ఉంటాడు. నైన్త్ హౌస్ భాగ్యస్థానంలో కనుక ధూమగ్రహం ఉంటే సౌభాగ్యవంతుడుగా ఉంటాడు, సంపదలు కలిగి ఉంటాడు, కీర్తి కలిగి ఉంటుంది, గౌరవం కలిగి ఉంటాడు. 10th హౌస్లో కనుక ధూమగ్రహం ఉంటే భోగభాగ్యాలు కలిగి ఉంటాయి, భోగభాగ్యాలు అనుభవిస్తాడు, సుఖమును పొందువాడు, నిజాయితీ కలవాడు, ధనవంతుడుగా ఉంటాడు. 11th హౌస్లో కనుక ధూమగ్రహం ఉంటే ధనధాన్యములు ఎప్పుడూ విరసిల్లుతూ ఉంటాయి, బంగారం కొనుగోలు చేస్తారు, బంగారం సమృద్ధిగా ఉంటుంది. లలిత కళలపై ఆసక్తి కలిగి ఉంటారంటే సంగీతం, డ్యాన్స్ ఇలాంటి వాటిపై ఆసక్తి కలిగి ఉంటారు ధూమగ్రహం కనుక 11వ భావంలో ఉంటే. 12వ భావంలో కనుక ధూమగ్రహం ఉంటే చెడు వ్యసనాలకి అలవాటు అవుతాడు, మూర్ఖుడుగా ఉంటాడు, పరస్త్రీ భోగమును కోరుకుంటూ ఉంటాడు, పరస్త్రీ భోగమును కోరుకుంటూ ఉంటాడు వ్యయస్థానంలో కనుక ధూమగ్రహం ఉంటే. సో ఇప్పుడు మీ చార్ట్లో ధూమగ్రహం ఎలా ఉందో క్యాలిక్యులేట్ చేసుకోవడానికి చూపించాను. ఇక్కడ స్టెప్స్ ఇచ్చాను, ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలో మీకు ఈ స్టెప్స్ ప్రకారం క్యాలిక్యులేట్ చేసుకుని ధూమగ్రహం ఎక్కడుందో చూసుకుని ఈ ఫలితాలు మీరు నిర్దేశం చేసుకోవచ్చు. ఎప్పుడు అప్లై అవుతాయండి ఈ ఫలితాలు అనుకుంటే ధూమగ్రహం యొక్క ఫలితాలు జనరల్గా లైఫ్ లాంగ్ కొంతవరకు ఉంటాయి, ఇంపాక్ట్ అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది.
అంతేకాకుండా ఏ రాశిలో అయితే ధూమగ్రహం ఉందో ఆ రాశీనాథుని యొక్క దశ జరుగుతున్నప్పుడు దీని ఫలితాలు ఇంకాస్త ఎక్కువగా ఉంటాయి. ఆ రాశిలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహ దశలు జరుగుతున్నప్పుడు కూడా ధూమగ్రహ ఫలితాలు ఇంప్లిమెంటేషన్లోకి వస్తాయి, అప్లై అవుతాయి, జీవితంలో చూడవచ్చు అని చెప్పచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే నా దగ్గర ఆస్ట్రాలజీ కన్సల్టేషన్స్ కోసం రీచ్ అవ్వాలనుకుంటున్నారో కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయండి. ఎవరైతే జ్యోతిష్యం నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కూడా కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేస్తే ఆన్లైన్లోనే జ్యోతిష్యం నేర్పడం జరుగుతుందండి. త్వరలో ఇంకొక 3-4 వీక్స్లో ఇంకొక బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, జ్యోతిష్యం నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేస్తే ఆ అప్కమింగ్ బ్యాచ్లో మేము రిజిస్టర్ చేసుకోవడం జరుగుతుంది. ఓం నమో నారాయణ.